కొడుకా నన్ను కోతాకమ్మకురా, కన్ను మూసేదాకా కష్టపడతా నీ కోసం. కొడుకా నన్ను కోతాకమ్మకురా. అవ్వతోని అరణమచ్చిన అయ్య కారు ఎడ్లనిచ్చిన, పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన. ఇప్పుడు నేను ముసలినైతిని, వట్టిపోయిన గోదనైతిని. ఓ ఇప్పుడు నేను ముసలినైతిని, వట్టిపోయిన గోదనైతిని. వట్టి కాసుల కోసరమునను కొట్టి జంపే వాళ్ళకిస్తవ కొడుకా, నన్ను కోతాకమ్మకురా. అల్కబీరోళ్ళొస్తారంట, ఎక్కువ పైసాలిస్తారంట. పైసలాశకు నన్ను నీవు పట్టి వాళ్ళకప్పగిస్తే కట్టి కొట్టి పడేస్తారంట, నీళ్లు మేత పెట్టరంట.
కట్టి కొట్టి పడేస్తారంట, నీళ్లు మేత పెట్టరంట. నోరు ఎండి కడుపు మండి కదలలేక కన్ను మూస్తా కొడుకా, నన్ను కోతా కమ్మకురా. పెయ్యి మీద సలసల కాగేటి నీళ్లు పోస్తారంట, కింద పడ్డ నన్ను మిషిని మీద యాల్లాడేస్తారంట. ప్రాణముండగానే తోలు ఒలిసి ఊడాదీస్తారంట. ప్రాణముండగానే తోలు ఒలిసి ఊడాదీస్తారంట. సగము గొంతు గోసి రకతము మందులల్ల వస్తారంట. కొడుకా నన్ను కోతా కమ్మకురా. దేవుడిచ్చిన గడ్డి మేసిన ఎండవానల పనులు చేసిన, ఎనక జనమల కింది బాకీ ఇచ్చిపోనీ ఇంటికొచ్చిన, ఇన్ని నాళ్ళు నీ పంచన ఉన్న నాపై జాలి లేదా? ఇన్ని నాళ్ళు నీ పంచన ఉన్న నాపై జాలి లేదా? పాంచనైతా కొడుక నన్ను అరబోల్ల కమ్మబోకు కొడుకా, నన్ను కోతా కమ్మకురా. కన్ను మూసేదాకా కష్టపడతా నీ కోసం కొడుకా, నన్ను కోతా కమ్మకురా.
బలగం సినిమాలో నటించిన కేతిరి సుధాకర్ రెడ్డి ముప్పై సంవత్సరాల క్రితం వ్రాసిన హృదయమైన పాట, సంఘ ప్రచారక్ అప్పాల ప్రసాద్ అద్భుతంగా ఆలపించిన గీతం, నిర్లక్ష్యంగా వధశాలలకు, ముష్కరులకు గోవులను అమ్ముతున్న వారిని మేల్కొలుపు పాట ఇది.